ఏం లేదు ఏంటి ది అది కాదు అన్న విలన్ బయటికి వస్తే అన్నలొంచి హీరో బయటికి వస్తాడని ఆల్రెడీ చెప్పాడు కదా ఈ కోపం దకించుకొని సైలెంట్ గా మాట్లాడితే అన్న ఝాగంటి కొటేసౌరలాగా చక్కగా సమాధానాలు చెప్తాడు ఆ ప్రాబ్లం ఏంటి తమ్ముడు అమ్మ పళ్ళు తెమ్మంది మరి ఫ్రూట్ షాప్ కి వెళ్ళాలి కదా నిన్న ఎవడో ఇంటికి వచ్చి పళ్ళు ఎక్కగా నొరారంట ఆడి పళ్ళు తెమ్మంది మళ్ళా పళ్ళు నూరితేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ ఇంకొంచెం అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు నాకు ఇంకా పెళ్లి కాలేదు ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు అందాక దీన్ని పంపమంటావా నీకు అభిసెస్ కూడా అసలు హ్యాపీయా సెల్లరిందా ఇలా అన్న వీడు నా జీవితంలో ఇంత క్లారిటీ ఉన్న వ్యక్తిని నేను ఎప్పుడు చూడలేదు నీ కోసం అడగడం సరిగ్గా రాక అన్న మీ దగ్గర పెట్టుబో నవ్వో ఇంకొంచెం తమ్ముడు అన్నీ నేను ఎవరినో బేధించానన్నావు రోజు పది మందిని బేధిస్తున్నాం అందులో మీ నాన్న ఎవరు నాకు ఎలా తెలుస్తుంది నాన్న ఒక్క సెకండ్ నానోయ్ రౌండ్ అయిందా అయింది ఎంటర్టైన్మెంట్ రౌండ్ నడుస్తుంది అంతేగా అంతే అంతే నాకు చూపించు ఇదిగో అచ్చా నువ్వు ఈడి కొడుకువా నీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపైనా సరే ఆ ఇల్లు లాక్కుంటావు వచ్చేసాడు మీ అందరిలోని వెళ్ళని వచ్చేసాడు ఒక నీలో తప్ప అందరిలోని వెళ్ళని వచ్చేసాడు ఇక నాలో హీరో బయటకు వచ్చేస్తాడు బయటకు వచ్చేస్తాడు పట్టుకోవేవు కొడుకు కొడుకుంటా కదా చాలా కాలం

మీరు అమ్మా ఈ లైస్ ఓ రెచ్చ కొడుతున్నారు మాకేమైనా అయిందంటే ఆరోగ్యశ్రీ కాట్లు కొడలేవు తెలుసా మరి అలాంటప్పుడు ఆర్జు ఎందుకు పెట్టుకున్నావు ఆడు అసలే తేడాగాడు ఆడే రెచ్చ కొడతాడు ఆడే కొడతాడు ఏం చేస్తాం మా టైం బాగా పెట్టుకున్నాం టైం అంటే గుర్తుకొచ్చింది టైం అయింది మర్చిపోయాను మర్చిపోయాను అదొకటి ఉంది కదా ఇంకో చిన్న వార్నింగ్ ఇచ్చి బయలుదేరతాను మా నాన్న ఒకటే చెప్పాడు ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఎరగ తీసామన్నాడు నేను కామన్ మ్యాన్ కదా ఇది సరిపోద్దిగా సరిపోయింది నవ్వుతూ చెప్పు సరిపోయింది ఇంకో సరిపోయిందిగా గుడ్ బాయ్ ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను గాని నాకు డైలాగులు అయి చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు జస్ట్ ఇమాజిన్ ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు కట్టి పట్టుకో సైలెన్సర్ తో దెబ్బ పడ్డ ప్రతి చోట కట్టేతో వర్టుపడినన గోడ్ థాంక్ గాడ్ కట్టె పట్టుకు రాలేదు కాబట్టి నీ చేతుల్ ఇంకా నీతోనే ఉన్నాయి ఈవిని కేబోనే హ జగల్త్ కా పట్టుకో ఓకే ఆనంద్ ఎక్కడ రెడీ అవుతున్నాడు సార్ ట్యాబ్లెట్స్ వైజాగ్లో ఏదో గొడవ అయిందట సార్ అది వైజాగ్లో ఏం జరిగింది ఆల్రెడీ లైన్ తీసుకున్నాం సార్ కనెక్ట్ చేయడం ఒకటే బ్యాక్ సార్ మీరు ఒకసారి వెరిఫై చేస్తే రెండు వందల ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు ఆరు వందల ఎనభై రెండు చదరపు ప్రాజెక్టు కడుతుంటే ఏరియా ఎక్స్ఎమ్ నేను అడుగుద్దా ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని ప్లీజ్ కూర్చొని మాట్లాడుకుందాం నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు మీరింకా బొత్తికే ఉన్నారు అది కాదు సార్ నేను చెప్పింది కూర్చో రండి నేను చెప్తున్నాను నువ్వు వినో ఈ కంపెనీ ఇక్కడ ఉన్నంత కాలం బిజినెస్ లో పది పర్సెంట్ నాకు ఇవ్వాలి సార్ ఇది కొన్ని వేల మంది కష్టం దీన్ని ఎవరికి ఊరికే ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను ఐఎమ్ సారీ సార్ యాభై మందా వీడు అసలే ఎవరి మీద చేయకూడ ఎలా బయటపడ్డాడు అసలు మా నాన్న ఒకటే చెప్పారు ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్లి కుట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు టేబుల్ కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లమ్ సాల్వ్ వాడే బిజినెస్ మ్యాన్ అవుతాడు నా కంపెనీలో టెన్ పర్సెంట్ లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ ని చంపడానికి వచ్చేంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టే వాడి మిమ్మల్ని పనిలో పెట్టుకున్నాడు ఏ మాత్రం తెలివి ఉన్నవాడైనా వంద రూపాయలు సంపాదించే వాడు వైపు ఉంటారా అందులో పది రూపాయలు అడుక్కోడానికి వచ్చిన వాడు వైపు ఉంటారా అండ్ ఆఫ్ కోర్స్ మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి అది ఎప్పటి వరకు మీకు రేపు నలభై యాభై ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా మీకు ఇదంతా మానేసి ఏదో పని చేసుకోవాలని ఉంటుంది కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడూ పని ఇవ్వడం నేనిస్తా మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికీ ఉద్యోగాలు నేను ఇస్తాను రోజు ఎనిమిది గంటలే పని వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను ఇలాంటి వాటికి అస్సలు పిలవను అరవై ఏళ్ళ దాకా పని దాటాక పెన్షన్ చచ్చేదాకా ఎప్పటి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి ఈ ఏరియాలో అణువు అణువు తెలిసిన మీకంటే క్వాలిఫైడ్ ఎవరుంటారు ఆలోచించుకోండి నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి నాతో రండి కాదు కిందే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి వాడేంటో కథలు చెప్తుంటే వింటారేంట్రాంట్రాడా పొద్దునే వచ్చేశాడు సార్ మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు అప్లై చేశారా మధ్య తీసుకుంటే ఖర్చయిపోతే తీసుకోలేదు కి అప్లై చేశాను పదిహేను రోజుల్లో శాంక్షన్ అయిపోతుంది తర్వాత నెల రోజుల్లో పెళ్లి అన్నీ సెట్ అయిపోతాయి లోన్ శాంక్షన్ ఇప్పుడు ఇప్పుడు లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి గొడవ నాకు నీలో హీరోయిన్ చూడాలని ఉందాయా అర్థం కాలేదు సార్ టెరిమిడేషన్ లెటర్ నువ్వు అంటే నీకు కదా సార్ నాకు ఉంది వాడు మళ్ళీ వస్తే కొడతావు కదా సార్ నేను కొట్టలేను అందుకే నన్ను నమ్ముకొని ఇంట్లో ముగ్గురు ఉన్నారు నన్ను నమ్ముకున్న ఆఫీసులో మూడు వందల మంది ఉన్నారు ఫిక్స్ అయ్యాడు ఇంతకీ నిన్ను తీసేస్తే నేను హీరో అవుతా మానేస్తే నువ్వు హీరో అవుతా నాకు నీలో హీరో ఉంది డైపర్ కంపెనీ పెట్టుకుంటే సరిపోదు మాట మాటికి అది వాడకుండా ఉంటే ధైర్యం కూడా ఉండాలి పిరికేదావా పిరికేదావా అని ఎక్కడైనా మర్చి పెట్టుకో ఫోన్లే స్లోగానే తిట్టాడు మొన్న పెళ్లి చూపుల్లో నాన్నగారు పెళ్లి చాలా గ్రాండ్గా చేయమన్నారు సడన్గా అనేసరికి మీరు ప్రిపేర్ అయ్యారో లేదో అని మీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో తెలియకుండా నేనే డబ్బులు ఇస్తాను అయ్యో ఏం పర్వాలేదు మా వాడు అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాడు పెళ్లి అద్భుతంగా చేసే బాధ్యత మాది ఉంటానండి అలాగే మంచిదే అలాగే బాబునా వెళ్ళి ఎరగ తీస్తామని చెప్పాను ఆఫీస్కి వస్తే వాళ్ళు కూడా ఇరగదీస్తాం అన్నారు ఎందుకు ఉద్యోగం దొబ్బింది మరి ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేయలేం మా మేనేజర్ తో మాట్లాడాను ప్రస్తుతానికి జాబ్ ఏమీ లేదు ఒకవేళ జాబ్ ఉన్నా కూడా ఆరు నెలలు పేస్లిప్ ఉంటే సో దాపి సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పు ఓ నెల తిరిగేసరికి అలా జాబ్ తెచ్చుకుని ఆ శాలరీ అమౌంట్ ఏదో నీ అకౌంట్ పడితే తప్ప నీకు లోన్ శాంక్షన్ చేయనంటున్నాడు మనలో అన్నమాట ఈ ఉద్యోగం లేనోడికి పది లక్షలు లోన్ అంటే కష్టమే కదా నేను నెల రోజుల్లో ఉద్యోగం అంటే సార్ మీ తర్వాత ఆనంద్ బాబు సిఇఓ అయితే బాగుంటుంది సార్ సంజయ్ ఆనంద్కి అసలు సీఈఓ అవ్వాలని లేదు నువ్వు కొత్తగా అలాంటివి అవి పెట్టకమ్మా అయినా అన్నయ్య మా అబ్బాయిని సీఈఓ చేయాలని అమెరికా పంపించి ఎంబీఏ చదివిస్తున్నాడు ఏమన్నాయా అంటే ఆనంద్ ఖచ్చితంగా మన కంపెనీకి విక్రమే సీఈ అవుతాడు బాబాయ్ ఇంతకే ఎప్పుడు వస్తాడు అమెరికా నుంచి అన్నయ్య నువ్వు అనుమాను పొద్దున్న కల్లా ఇక్కడ ఉంటాడు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందానా షీఈస్ బ్యూటిఫుల్ మన నాన్నతో మాట్లాడినా ఏమంటావు నానా అది కాదురా నాకున్నదే